హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఇంతవరకు అయితే చాలామందికి రేషన్ కార్డు నెంబర్ ఇచ్చారు, కానీ రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదు. అయితే ఇప్పుడు రేషన్ కార్డు నెంబర్ల స్థానంలో కొత్తగా రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డులు అర్హతలు ఇవి. తెలంగాణ రాష్ట్రంలో పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్తవి జారీ చేయాలని క్యాబినెట్ సబ్ కమిటీ అయితే నిర్ణయించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం లక్షన్నర, మాగాణి భూమి మూడు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు, చెలక ఏడు పాయింట్ ఐదు ఎకరాలు, పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం రెండు లక్షలు ఉన్న కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం అయితే ప్రతిపాదించడం జరిగింది. రెండు రాష్ట్రాల్లో కార్డులు ఉన్న వారికి ఆప్షన్ ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. దీనిపై అన్ని పార్టీల ఎమ్మెల్యేలు, ఎంపీలు సూచనలు అయితే తీసుకున్నారనమాట. సో ఈ సూచనలు తీసుకున్న తర్వాత ఈ కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. అంటే పాత రేషన్ కార్డులు మాత్రం పాత రేషన్ కార్డుల స్థానంలో ఈ కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నట్లు సమాచారం. మరి కొత్త వాళ్లకు రేషన్ కార్డులు ఇస్తారా లేదని అయితే దీంట్లో చెప్పడం జరగలేదు. కానీ పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నట్లు సమాచారం. దీని ప్రకారం మరి కొత్త రేషన్ కార్డులు కూడా జారీ చేస్తారా? కొత్త వాళ్ళకంటే ఇంతకుముందు రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు జారీ చేస్తారా లేదా అనేది చూడాలి.